అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మన విశ్లేషణలు, మన కంటెంట్ ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ పార్టీ చేసిన తప్పులను మనం చెప్తూనే ఉంటాము. వైసీపీ వచ్చినా, టీడీపీ వచ్చినా, ఎవరు వచ్చినా సరే ప్రజల పక్షంలో, ప్రజల కోణంలో జరిగిన అంశాలను, జరుగుతున్న పాలనను, తీసుకొచ్చిన జీవోలను, అమలు చేస్తున్న చట్టాలను, ఆమోదించిన బిల్లులను అన్నింటినీ కూడా మనం విశ్లేషిస్తాం. కాకపోతే వచ్చే పార్టీ, అధికారంలోకి వచ్చే పార్టీ యొక్క మూలాలను బట్టి, వాళ్ళ ఆలోచనను బట్టి మన కంటెంట్ కాస్త అటు ఇటుగా మారుద్ది. అంతే తప్ప వాళ్ళు వీళ్ళని వదిలిపెట్టేదైతే మాత్రం ఉండదు. ఇంకా మన టీం పెరుగుద్ది, మన నెట్వర్క్ పెరుగుద్ది, మన వ్యవస్థ పెరుగుద్ది. సరే, నిన్న పోలింగ్ జరిగింది. రాష్ట్రంలోనే, రాష్ట్ర చరిత్రలోనే రికార్డు స్థాయిలో పోలింగ్ జరిగింది. యాక్చువల్లీ ఇప్పుడు పొద్దున్న నుంచి కూడా సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో, అలాగే ఈ మీడియాలో కూడా 78% పోలింగ్ అని, 76% పోలింగ్ అని వస్తుంది. అది ఫైనల్ పోలింగ్ అయితే కాదు, ఫైనల్ రిపోర్ట్ అయితే కాదు. ఎందుకంటే నిన్న సాయంత్రం 6:30 వరకు జరిగిన పోలింగ్ మాత్రమే వాళ్ళు పరిగణనలోకి తీసుకొని రిపోర్ట్స్ ఇస్తున్నారు. రాత్రి 11:30 వరకు కొన్ని ఏరియాస్లో పోలింగ్ జరిగింది. అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ దీనిలో కలపలేదు. నిన్న వచ్చిన దానిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కూడా కలుపుకొని ఫైనల్ పోలింగ్ రిపోర్ట్ పెడతారు, ఇస్తారు. అది ఈరోజు మధ్యాహ్నానికి ఇవ్వచ్చు బహుశా. ఈరోజు మధ్యాహ్నం 12, 1 గంట ఆ టైంకి మనకు ఫైనల్ పోలింగ్ రిపోర్ట్ రావచ్చు. సో అప్పటి వరకు వెయిట్ చేయాలి. ఈలోగా 78% పోలింగ్ జరిగిందనేదే లెక్క. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కలిపిన తర్వాత, అర్ధరాత్రి వరకు జరిగిన ఓటింగ్ కలిపిన తర్వాత అప్పుడు చెప్తారు. రాత్రి 11 గంటల తర్వాత కూడా రాష్ట్రంలో 400 పోలింగ్ బూతుల్లో జనం ఉన్నారు, లైన్లో ఉన్నారు. సో అదనమాట. సరే, ఇక అది పక్కన పెడితే ఓటెత్తిన ప్రజాస్వామ్యం, భారీగా పోలింగు, సమయం ముగిశాక కూడా క్యూ లైన్లో వాటర్లో. ఇది సహేతుకమైన హెడ్డింగు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఓటెత్తింది, భారీగా ఓట్లు నమోదయ్యాయి. పలు కేంద్రాల్లో రాత్రి 10 దాటినా కొనసాగిన పోలింగు సాయంత్రం 5 గంటల వరకు 68.04గా నమోదు. మొత్తంగా 80% దాటొచ్చని ఎన్నికల సంఘం అంచనా. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 79.64% నమోదు. అసెంబ్లీ స్థానాల్లో గంగాధర నెల్లూరులో అత్యధికము, పాడేరులో అత్యల్పము, లోక్సభలో మచిలీపట్నం టాపు, అట్టడుగున అరకు. ప్రకాశం జిల్లా Ongole Saint Xavier school polling కేంద్రంలో ఉదయం 6 గంటల సమయంలో బారులు తీరిన వాడు. ఉదయం 6 గంటలకు చూసారా ఎలా వచ్చేసారు?
సో ఇది, ఈ అంశాన్ని ఆంధ్రజ్యోతిలో ఏమేశారు హెడ్డింగు? ఓట్ల వెల్లువ, పోలింగ్ బూత్లను చుట్టేసిన జనసునామీ, పల్లెలు పట్టణాలనే తేడా లేదు, తొలిసారి ఓటర్లు విద్యావంతుల్లో జోష్, ఓట్ల వెల్లువ, భారీగా ఓట్లు వేశారని. అంటే ఈ హెడ్డింగుల్లో ఎక్కడా కూడా ఓన్లీ హెడ్డింగ్ చూస్తే ఎక్కడా కూడా ఒక పార్టీ పార్షియాలిటీ అని లేదు, ప్రజల కోణంలో ఉంది. కానీ వీళ్ళు చూసారా, మరోసారి ఫ్యాన్ సునామీ. పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం 6 గంటల నుంచే ఓటర్ల బారులు, ఉప్పెనలా కదలు వచ్చిన వృద్ధులు, మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు, మరోసారి ఫ్యాన్ సునామీ అని రాశారు. ఏమండి, అక్కడ ఓట్లు జరిగితే, ఎన్నికలు జరిగితే, పోలింగ్ జరిగితే ఆ పోలింగ్ ఏ విధంగా జరిగిందని రాసుకుంటాడు తప్ప ఫ్యాన్ సునామీ అని వీళ్ళ పార్టీ గురించి రాసుకుంటారా? కరపత్రానికి దినపత్రికకు ఉన్న తేడా అది, కరపత్రికకు దినపత్రికకు ఉన్న తేడా అది. సో ఒకవేళ పొరపాటున వైసీపీ గెలవకపోతే, వైసీపీ అధికారంలోకి రాకపోతే ఏం చేస్తారు ఇవన్నీ ఎడిషన్లన్నీ? మేము తప్పు రాసాము, మేము తప్పుడు రాతలు రాసాము, మేము మా పాఠకులను మోసం చేసాము అని రాస్తారా? ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అప్పుడు ఇంకేదో కవరింగ్లు రాస్తారు కదా. మన రాష్ట్రం అంటే ఒక్కోసారి అనిపిస్తుంది, ఇటువంటి పత్రికలు, ఇటువంటి జర్నలిజం ఉన్న రాష్ట్రంలో పుట్టినందుకు, ఈ రాష్ట్రంలో జర్నలిస్ట్గా ఇది ఉన్నందుకు ఏదో చిన్న పని చేసుకున్నా బాగుండేది. సరే, అదనమాట. ప్రజా చైతన్యంపై పిడిగుద్దులు. ఓకే, ఇప్పుడు బ్యానర్ వార్త ఓట్లకు సంబంధించి రాసుకున్న తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళే రాసుకోవచ్చు, ఆ తర్వాత వాళ్ళ కోణం వాళ్ళు రాసుకోవచ్చు కాక. ప్రజా చైతన్యంపై పిడిగుద్దులు, పోలింగ్ కేంద్రంలోనే బయట వాటర్కు ఎమ్మెల్యే చెంపదెబ్బ, తెనాలిలో అన్నాబత్తుని దాష్టీకం, వైకాపా 5 ఏళ్ల అరాచకానికి పరాకాష్ట, నిబంధనలు పాటించాలన్నందుకే వాటర్పై ఎమ్మెల్యే దాడి, ప్రతిగా చెంప మీద కొట్టిన సామాన్యుడు, వాటర్పై ఎమ్మెల్యే అనుచరుల ముష్టిఘాతాలు, పోలింగ్ పూర్తయ్యే వరకు అన్నాబత్తుని గృహ నిర్బంధం, బాధితుని ఫిర్యాదుతో కేసు నమోదు. ఇదిగోండి, వాటర్ సుధాకర్ చెంపపై కొడుతున్న వైకాపా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్. ఫస్ట్ ఎమ్మెల్యే గారే వాటర్ చెంప మీద కొట్టారు. దానికి ప్రతిగా ఎప్పుడు ఎవరైనా అంతమంది జనం ముందు ఎవరు కొట్టినా మనం తట్టుకోంగా తిరిగి కొడతాంగా, మనమేం మహాత్మా గాంధీలం కాదు కదా ఈ రోజుల్లో, ఎవరైనా కొడితే ఇటు కూడా కొట్టండి అని చూపించడానికి. సో ఆయన ఆయన్ని కొట్టాడు, సో ఆయన తిరిగి కొట్టాడు చెంప మీద. సో అందరి ముందు కూడా ఎమ్మెల్యే అక్కడ చెంపదెబ్బ కాశాడు అనేది కీలకం. సామాన్యుడిని ఎమ్మెల్యే కొట్టాడనేది వార్త. ఎమ్మెల్యేని సామాన్యుడు కొట్టాడనేది సంచలనం, సెన్సేషన్. సో అది ఆ సెన్సేషన్ నిన్న జరిగింది. ఎందుకు జరిగింది? అక్కడ ఆ తర్వాత ఆ బాధితుడు, ఆ ఎమ్మెల్యే గారు అనుచరులు చూస్తూ ఊరుకోరు కదా, ఎమ్మెల్యే గారినే నువ్వు చెంపదెబ్బ కొడతావు, నువ్వు అంత పోటుగాడువా అని చెప్పి అతన్ని చితక కొట్టారు. ఆ తర్వాత ఆ బాధితుడు మీడియా ముందుకు వచ్చి అసలు ఏం జరిగింది, ఎలా, ఎందుకు కొట్టాల్సి వచ్చింది మొత్తం చెప్పాడు. సో ప్రజా చైతన్యంపై పిడిగుద్దులను రాసుకొచ్చారనమాట. సో ఇదే వార్తని ఆంధ్రజ్యోతిలో రెండో పేజీలో ఎక్కడో రాసి ఉంటారు, సాక్షిలో ఫస్ట్ పేజీలో అయితే రాయలే. ఇక అన్నిటికంటే మించి మనం చెప్పాల్సింది నెక్స్ట్ పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గం, గురజాల నియోజకవర్గం, నరసరావుపేట నియోజకవర్గం, ఈ 3 నియోజకవర్గాల్లో అరాచకాలు మామూలుగా జరగలేదు. అసలు చాలా దారుణంగా జరిగాయి, అసలు ఊహాతీతంగా జరిగాయి. పోలీస్ ఫోర్స్ కూడా చేతులు ఎత్తేసిందంటే ఇంక చూసుకోండి. ఎన్నికల్లో శాంతి భద్రతలను కంట్రోల్ చేయడానికి పోలీస్ ఫోర్స్ ఉంటుంది కదా, కానీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేశారు. ఒకానొక సమయంలో రాత్రి 11 గంటలప్పుడు కూడా నరసరావుపేట నియోజకవర్గంలో ఇటువైపు ఒక 1000 మంది, అటువైపు ఒక 2000 మంది కాసు కూర్చున్నారు గొడవకి. ఏ క్షణం ఏం జరుగుద్దో తెలీదు. కర్రలు కత్తులు చేతులతో పట్టుకున్నారు, అటువైపు అభ్యర్థి ఇటువైపు అభ్యర్థి. సో నిన్న మధ్యాహ్నం అంతా నరసరావుపేట నియోజకవర్గంలో గొడవ జరిగింది. అక్కడికి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్తే ఆయన వాహనం మీద ధ్వంసం చేయడం, అలాగే దానికి ప్రతిగా టీడీపీ శ్రేణులేమో అక్కడ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాహనాన్ని ధ్వంసం చేయడం, ఆ తర్వాత వైసీపీ వాళ్ళేమో చదలవాడ అరవింద్ బాబు గారు వాహనాన్ని ధ్వంసం చేయడం, ఇవన్నీ పొద్దున్న నుంచి జరుగుతూనే ఉన్నాయి. సో రాత్రి ఇంకా ఎక్కువైంది. నరసరావుపేట నియోజకవర్గంలో అలా జరిగితే ఇక్కడ గురజాల నియోజకవర్గంలో నాటు బాంబులు వేసుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. వాళ్ళు నాటు బాంబులు వేశారు, వీళ్ళు నాటు బాంబులు వేశారు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు వేసుకున్నారు. అలా ఒక 2-3 గ్రామాలు అతలాకుతలమయ్యాయి గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలంలో. అలాగే మాచర్ల నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి. మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలం, రెంటచింతల మండలం, రెంటచింతల మండలంలో రెంట కొన్ని విలేజెస్, వెల్దుర్తి మండలంలో కొన్ని విలేజెస్. అక్కడ చాలా దారుణాలు జరిగాయి. అసలు టీడీపీ ఏజెంట్లే కూర్చోకూడదు అని చెప్పి ఉన్నది. చివరికి ఈసీకి సమాచారం వెళ్ళి నిన్న మధ్యాహ్నం తర్వాత మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ఆయన సోదరుణ్ణి, అలాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే తెనాలి ఎమ్మెల్యే గారిని, వీళ్ళందరినీ కూడా గృహ నిర్బంధం చేసేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిందనమాట ఈసీ. అలా జరిగింది. సో అరాచక పర్వం. పోలింగ్ కేంద్రాలపై పెట్టరేగిన వైసీపీ గూండాలు, ఎన్డీఏ అభ్యర్థులు ఏజెంట్లపై యథేచ్ఛగా హింసాకాండ, 50 బైకులు 10 కార్లతో మాచర్లలో వీరంగం, టీడీపీ కార్యకర్తలను గుద్దించి రాడ్లు కర్రలు రాళ్లతో దాడి, బీభత్సం సృష్టించిన ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుడు, పల్నాడులో తెగబడిన వైసీపీ మోకలు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ కాన్వాయ్పై దాడి, రెంటలో జూలకంటి, నరసరావుపేటలో అరవింద్ బాబుకై దాష్టీకం, తాడిపత్రిలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి వీరంగం, ఎస్పీ కారుపై రాళ్లవాన. సో అదనమాట. అసలు నిన్న అంటే చాలా దారుణాలు జరిగాయి.
మాచర్లలో రక్తం పారాల్సిందే. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి సోదరుల అరాచకం, పోలింగ్ కేంద్రాల్లో తెదేపా ఏజెంట్లపై వరుస దాడులు, పలు చోట్ల ఏకపక్షంగా ఓట్లు వేసుకున్న అధికార పార్టీ వర్గీయులు, పల్నాడులో రక్తసిక్తలు తిలకించిన వైకాపా అని చెప్పి మొత్తం రాసుకొచ్చారనమాట, ఎక్కడెక్కడ ఏం జరిగిందో. అలాగే దర్శిలో రెచ్చిపోయిన వైకాపా మొక్కలు. దర్శిలో ఇంత పెద్ద గొడవలు ఎప్పుడూ లేదు. అంతకుముందు 2014, 2019లో ఇంత భారీ స్థాయిలో గొడవలు, కానీ మొదటిసారిగా దర్శిలో కూడా చాలా దారుణంగా గొడవలు జరిగాయి. తెదేపా నాయకులపై దాడి, ఈటీవీ విలేకరుపైన దాష్టీకం, చోద్యం చూసిన పోలీసులు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ వేళ వైకాపా నాయకుల అరాచకాలు శృతిమించాయి. ఓటమి భయంతో తెదేపా శ్రేణులపై దాడులకు తెగబడ్డారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం బొట్లపాలెంలో ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రానికి వచ్చిన తెదేపా కార్యకర్తలపై దాడి చేశారు. సోమవారం ఉదయం 10 గంటల సమయంలో 55, 56 పోలింగ్ కేంద్రాలు ఎదుటే వైకాపాకు చెందిన గంగిరెడ్డిపాలెం అంజిరెడ్డి, నాగార్జున దాస్, దేశ సునీల్, శాగం అంజిరెడ్డి మరో 10 మందితో కలిసి తెదేపాకు చెందిన బత్తి నరేంద్ర, తన్నీరు శ్రీనుతో పాటు మరికొందరిని విచక్షణారహితంగా కొట్టారు. ఆ విషయం తెలుసుకున్న అభ్యర్థి లక్ష్మి గారు వెళ్ళారు. సో ఇది దర్శి మండలం బొట్లపాలెంలో పోలీసులు ఎదుటే తెదేపా వారిని కొడుతున్న వైకాపా కార్యకర్తలు. రేపు పొద్దున్న గవర్నమెంట్ వచ్చాక నాకు తెలిసి బీభత్సంగా ఉంటుంది గవర్నమెంటు. ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా కక్ష, ప్రతి దాడులు ఉంటాయి, ప్రతీకారం ఉంటాయి, ప్రతీకార దాడులు గట్టిగా ఉంటాయి టీడీపీ గవర్నమెంట్ వస్తే. ఒకవేళ వైసీపీ వస్తే వాళ్ళు కూడా ప్రతీకార దాడులు చేస్తారు. ఏ గవర్నమెంట్ వచ్చినా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మాత్రం గట్టిగా ఉంటుంది, తాడిపత్రి నియోజకవర్గంలో గట్టిగా ఉంటుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు పరీక్ష అది. కొత్త కొత్త ప్రభుత్వం ఎవరు వచ్చినా సరే. గుంటూరు జిల్లాలో వైకాపా బెదిరింపులు, 4 చోట్ల పోలింగ్ కేంద్రాల వద్ద ఇష్టారాజ్యం. దళితులపై వైకాపా ఎంపీ అభ్యర్థి రోశయ్య దౌర్జన్యం, కారును వేగంగా పోనిచ్చి వారిని ఢీకొట్టే ప్రయత్నం అంట. బా, నేను వస్తా, మీ సంగతి తేలుస్తా, ప్రతిపక్ష నేతలకు కాకినాడ వైకాపా ఎమ్మెల్యే ద్వారంపూడి హెచ్చరిక. రుద్రవరంలో పరస్పర రాళ్ల దాడులు, మీ ఓటు మేమే వేస్తాం, ఉప్పలపాడులో వైకాపా అరాచకం, రాజీ కుదుర్చుకుని ఇరు పార్టీలు. మొత్తం విజయనగరం జిల్లాలో కూడా అక్కడక్కడ జరిగినట్టున్నాయి. వైకాపా విధ్వంసకాండ, ఎన్నికల వేళ తలకాయలు తీసేస్తాం, ఊళ్ళల్లో తిరగలేరంటూ ప్రత్యర్థి పార్టీల పోలింగ్ ఏజెంట్లకు హెచ్చరికలు, కిడ్నాపు, రక్తమండల దాడి, వాహనాల ధ్వంసం, అడ్డొస్తే వదిలిపెట్టమనేలాగా. సో మొత్తం మీద ఎక్కడెక్కడ ఏం జరిగిందో ఇచ్చారనమాట. ఎన్నికల అధికారంతో చెవిరెడ్డి దురుసు ప్రవర్తన, ఆర్ఓ శ్రీలేఖకు వేలు చూపుతూ మాట్లాడుతున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఏం చేశారని ఓటేయాలి, పలుచోట్ల ఓటర్ల ఆగ్రహం, పోలింగ్ బహిష్కరణ, అధికారులు సర్ది చెప్పడంతో బూత్కు వెళ్లిన వైనం.
సో నిన్న పోలింగ్ భారీగా జరిగింది. అదే సమయంలో కొన్ని చోట్ల శాంతి భద్రతలు బాగా ఇబ్బంది పెట్టాయి. శాంతి భద్రతలు గొడవల వలన కొంతమంది పోలింగ్ ఓట్లు వేయడానికి భయపడ్డారు, ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో. ఈరోజంతా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా అవే, పల్నాడులో వైకాపా అరాచకం అవే. పల్నాడులో జిల్లా తంగెళ్ళలో వైకాపా కార్యకర్తలు పెట్రోల్ పంపులు విసరడంతో తగలబడుతున్న దుకాణం, ద్విచక్ర వాహనాలు. చీమలమర్రిలో తెదేపా శ్రేణులపై రాళ్లు రువ్వుతున్న వైకాపా మద్దతుదారులు. నరసరావుపేట తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి అరవింద్ బాబు వాహనంపై వైకాపా మోకల దాడి. చీమలమర్రిలో వైకాపా రాళ్ల దాడిలో చింతపల్లి మస్తాన్. పల్నాడులో వైకాపా అరాచకం అని చెప్పి ఇలా రాసుకొచ్చారనమాట. గన్నవరంలో వంశీ అనుచరుల వీరంగం. సో ఇవన్నీ నిన్న మనం చూసిన వార్తలు మొత్తం కలిపి రాశారనమాట. ఇక ఎవరి ధీమా వారిదే, మాకే పట్టం, టీడీపీ కూటమి ధీమా, ప్రజల్లో తిరుగుబాటు, అవి చూశాకే వైసీపీ దాడులు, చంద్రబాబు. కూటమిదే భారీ విజయం, మార్పు కోసం తీర్పిచ్చారు పవన్, మాకే ఓట్ల వెల్లువ, అంతటా ప్రభుత్వ సానుకూలతే. సరే, ఇది పక్కన పెడితే నేను నిన్న పోలింగ్ అయిపోయిన తర్వాత నిన్న సాయంత్రం సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రెస్ మీట్ చూశా. ఆయన ప్రెస్ మీట్లో ఒక క్లారిటీ లేదు, ఎన్ని సీట్లు వస్తాయి అని పక్కా క్లారిటీగా చెప్పలేదు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, 100కు పైగా రావచ్చు, 110, 130కి ప్లస్ వస్తాయి అంటే ఒక క్లారిటీ లేదు, ఒక సంఖ్యకు స్టేబుల్ అవ్వలేదు. సో అంటే వైసీపీ నిన్న పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత నేను చాలామందిని అడిగా, వైసీపీ వాళ్ళని కొంతమందిని అడిగాను, టీడీపీలో కొంతమంది రకరకాల పెద్ద పెద్ద వాళ్ళని అడిగాను. అడిగితే వాళ్ళు ఇచ్చిన లెక్క ఏంటంటే, సో పోలింగ్ ప్రక్రియ మొత్తం అయిపోయిన తర్వాత రాత్రి 10 గంటల నుంచి దాదాపుగా 12:30 1 గంట వరకు ఇవే డిస్కషన్స్, అటు ఆ పార్టీ వాళ్ళతోనూ ఇటు ఈ పార్టీ వాళ్ళతోనూ. సో టీడీపీ అంచనాలు ఎలా ఉన్నాయంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంచనాలు. సో టీడీపీ వాళ్ళ అంచనాలు ఏంటంటే 122 నుంచి 144 వస్తాయనేది ఒక టీడీపీ అనుకూల ఛానల్ వాళ్ళు చేసిన సర్వే. అలాగే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కొంచెం ఉన్నత స్థాయిలో పనిచేసే ఒక పెద్ద ఆయన చెప్పింది ఏంటంటే 130 ప్లస్ వస్తాయి అని ఒక ఆయన చెప్తున్నారు. అలాగే టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్న ఒక సర్వే సంస్థ వాళ్ళు చెప్పింది ఏంటంటే 97 నుంచి 108 వస్తాయి అని ఒకళ్ళు చెప్తున్నారనమాట. ఇట్లా టీడీపీ వాళ్ళ అంచనాలు ఈ మూడు రకాలుగా ఉన్నాయి. ఇక వైసీపీకి సంబంధించి వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళతో నేను మాట్లాడితే 95 ప్లస్ are minus ఒక 3 సీట్లు, ప్లస్ are minus 3 సీట్లు వస్తాయి అని ఒక సంస్థ వైసీపీకి అనుబంధంగా పనిచేస్తున్న ఒక సంస్థను అడిగితే చెప్పారు. ఇంకో సంస్థ వాళ్ళేమో 110 ప్లస్ వస్తాయని చెప్పి వైసీపీకి పనిచేస్తున్న వాళ్ళు చెప్పారు. సో ఇలా ఎవరి లెక్కల్లో వాళ్ళు ఉన్నారు. అలాగే ఆన్లైన్లో బెట్టింగ్ జరుగుద్ది, బీభత్సంగా బెట్టింగ్ జరుగుద్ది. ఆ బెట్టింగ్లో సర్వేలు పకడ్బందీగా లెక్కలు వేసి ఆ బెట్టింగ్లో పెడతారు. సో అందులో ఎక్కడా కూడా వైసీపీ అధికారం వస్తుందని బెట్టింగ్ ఇవ్వాల. వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి? 70 సీట్లు, 75 సీట్ల వరకు మ్యాక్సిమం 75 ఇచ్చారు వైసీపీకి. కూటమికేమో 100, 102 అలా ఇచ్చినట్టున్నారు. సో అంటే 90 నుంచి 100 వరకు ఇచ్చారు కూటమికి. అంటే బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు జరుగుతాయి కదా, ఆ బెట్టింగ్లో నాకు మన ఎవరో స్క్రీన్ షాట్ పంపిస్తే దానిలో చూస్తే వైసీపీకి 9 ఎంపీ సీట్లు, 70 నుంచి 75 ఎమ్మెల్యే సీట్లు అంట, మిగిలినవి కూటమికి వస్తాయి అనేటట్టు ఆన్లైన్ బెట్టింగ్లో ఎక్కువ. బెట్టింగ్లో ట్రెండింగ్ అయితే టీడీపీకి అనుకూలంగా ఉంది, బెట్టింగ్లో ట్రెండింగ్ అది. ఇక పోటెత్తిన వాటర్లు ఉదయం 6 గంటల నుంచే భారీ లైన్లో క్యూ. ఈ వార్త ఇక్కడ రాయాలి, ఈ వార్త ఇక్కడ రాయాలి. పచ్చమోకల విధ్వంసకాండ, వాటమి భయంతో వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు, దౌర్జన్యాలు. వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు, వాళ్ళకెందుకు వాటమి భయం ఉంటుంది? రాళ్ల దాడులు, కత్తులతో బీభత్సము, బాంబులతో భయోత్పాతము. యథేచ్ఛగా విధ్వంసం సృష్టించిన టీడీపీ జనసేన, చంద్రబాబు పక్కా పన్నాగంతో ధ్వంసరచన. ఎప్పటికప్పుడు ఫిర్యాదు చేసిన ఈసీ ఉదాసీనత. శ్రీ సత్యసాయి జిల్లా ఓడీ చెరువులో యువకుడి కత్తిపోట్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై కత్తెరతో చింతమనేని అనుచరులు హత్యాయత్నం. వైఎస్ఆర్ జిల్లాలో రెచ్చిపోయిన పచ్చమోకలు, అన్నమయ్య జిల్లాలో బరితెగించి రౌడీయిజం. సో వీళ్ళ కోణంలో వీళ్ళు రాసుకున్నారు. ఉప్పెనలా ప్రభుత్వ సానుకూలత, తమ సంక్షేమానికి కృషి చేసిన సీఎం జగన్కు ప్రజలు అండగా నిలిచారు. భారీ ఎత్తున పోలింగ్కు తరలి రావడమే ఇందుకు నిదర్శనం. 3 రోజుల ముందుగానే నైరుతంట. కానీ తెనాలి ఎమ్మెల్యే గారిని యువకుడు కొట్టిన వార్త లేదా ఎమ్మెల్యే గారి యువకుడిని కొట్టిన వార్త వీళ్ళు రాయలేదండి. ఏమన్నా సెకండ్ పేజీలో అయినా రాశారేమో చూద్దాం. అది ఇంపార్టెంట్ వార్త కదా, రాయాలి కదా ఎంతైనా. ఉప్పెనలో ప్రభుత్వ సానుకూలత ఓకే ఒప్పుకున్నాం. పోటెత్తిన ఓటర్లు ఓకే ఒప్పుకున్నాం. టీడీపీలో భయాందోళనలు, పోలింగ్ సరళతో గెలుపు చాలా కష్టమని అంతర్గత అభిప్రాయాలు, మహిళలు వృద్ధులు ఓటింగ్ పెరగడంతో నష్టం జరుగుతుందని అంచనా, వారి ఓట్లు తమకు పడే అవకాశం లేదంటున్న తమ్ముళ్ళు. ఓకే, ఇక్కడ రాశారండి. తెనాలి ఎమ్మెల్యేపై యువకుడి దాష్టీకం, సామాజిక వర్గం ముసుగులో అన్నాబత్తునిపై దుర్భాషలు. ఏమండి, ప్రపంచం మొత్తం చూసింది ఆ వీడియో. ఆ వీడియోని ప్రపంచం మొత్తం చూసింది కదా. తెనాలిలో ఎమ్మెల్యే గారు ఫస్ట్ కొట్టారా లేదా ఆ యువకుడు ఫస్ట్ కొట్టాడా అనేది ప్రపంచం మొత్తం చూసింది. ప్రపంచం మొత్తం చూసిన వార్తను కూడా ఇలా రాయడం వీళ్ళకే చెల్లింది. తెనాలి ఎమ్మెల్యేపై యువకుడి దాష్టీకం అని రాయడం వీళ్ళకే చెల్లింది. ప్రపంచం మొత్తం చూసింది. పోనీ ప్రపంచం చూడలేదనుకో, బాహ్య ప్రపంచానికి ఆ వీడియో వెళ్ళలేదు అనుకోండి, అప్పుడు ఇలా రాసుకోవచ్చు, వీళ్ళు ఏదైనా రాసుకోవచ్చు. అరే అందరూ చూశారు, మనం ఉన్నదన్నట్టు రాసేయాలి, లేకపోతే దొరికిపోతాము, జనం తిట్టుకుంటారు అనే ఇంగితం కూడా లేదు. చూడండి, గుంటూరు జిల్లా తెనాలిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిపై సామాజిక వర్గం ముసుగులో కూటమికి చెందిన ఓ యువకుడు ఆయన భార్య సమక్షంలోనే అవమానించి రెచ్చగొట్టే దారంతో వ్యవహరించారు. ఆగ్రహించిన ఆయన చేయి చేసుకోవడంతో సోషల్ మీడియాలో దుష్ప్రచారానికి తెగబడ్డారు. అంతేకాకుండా ఈసీకి ఫిర్యాదు చేసి ఆయన్ను తిరగనీయకుండా గృహ నిర్బంధం చేశారు. <laughs> ఏం రాశారండి, ఏం రాశారండి వార్త.
బా, అక్కడ జరిగిందేంటి? ఎమ్మెల్యే ఆ యువకుడు క్యూ లైన్లో ఉన్నాడు, ఎమ్మెల్యే గారు లైన్లో వెళ్లకుండా వచ్చాడంట. లైన్లోకి మీరు వెళ్ళలేదని చెప్పి యువకుడు అడగడంతో అక్కడ మాట మాట పెరిగి ఎమ్మెల్యే గారు అతన్ని కొట్టారు, అతను తిరిగి కొట్టాడు. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు అనుచరులు ఇతన్నేమో చిత్త కొట్టారు ఈ కుర్రోడిని. అదే అక్కడ జరిగిన వార్త. అలా రాస్తే ఏం పోద్దంట పాపం. మోపిదేవి లంకలో బాలశౌరి తనయుడు వీరంగం, వైఎస్ఆర్సీపీ నాయకులపైకి జనసేన టీడీపీ నేతల దాడి. అవనిగడ్డ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైఎస్ఆర్సీపీ నేతలపై మరోసారి దాడికి యత్నం. పాపం రేపు పొద్దున్న కూటమి వచ్చాక వీళ్ళ రాతలు ఎలా ఉంటాయో ఏంటో. రేపు పొద్దున్న వైసీపీ గవర్నమెంట్ వస్తే నేను బహిరంగంగా క్షమాపణ చెప్పేస్తా, ఇదిగో నా అంచనాలు తప్పయ్యాయి, నేను ఇలా వస్తాయి అనుకున్నా కానీ నా అంచనాలు తప్పాయి అని ఓపెన్గా చెప్పేస్తా. చెప్పేసి నా కంటెంట్ నేను కొనసాగించుకుంటా. ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే వీళ్ళు క్షమాపణలు చెప్తారా? I mean సాక్షి పత్రిక టీడీపీ గవర్నమెంట్ వస్తే సాక్షి పత్రిక వాళ్ళు క్షమాపణలు చెప్తారా? అయ్యో మేము వైసీపీ వస్తుందని అనుకున్నాము, అంచనా వేశాము, కానీ తప్పింది, ఫ్యాన్ సునామీ ఫ్యాన్ సునామీ అని రాశాము కానీ తప్పింది అని చెప్తారా? చెప్పరు కదా. సో మూడు పత్రికల్లో అంతకుమించి ఏమి లేవుగా ఈరోజు అంతా కూడా ఇలాగే ఉంటాయి, చప్ప చప్పగా ఉంది. సో ఇది మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు. ఇంకా కీలకమైన వీడియోలు విశ్లేషణలతో మళ్ళీ కలుద్దాం. Thank you very much.